గుమ్మడికాయ juice గురించి ఎంతమందికి తెలుసండి? నాకు ఈ మధ్య ఒక డాక్టర్ సజెస్ట్ చేశారు. PCOD, PCOS and stomach related ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా గుమ్మడికాయ juice చాలా మంచిదని చెప్పారు. సో ఎందుకు ఆలస్యం చేయడం అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. గుమ్మడికాయని ఆడవాళ్ళు కట్ చేయకూడదని చెప్తేను, సో మా వారితోని అది కట్ చేయించాను అనమాట. సో కట్ తర్వాత ఒక చిన్న ముక్క తీసుకొని లోపల ఉన్నటువంటి గింజలన్నీ తీసేసాను అనమాట. సో తీసేసి ఒక రెండు చిన్న చిన్న పీసెస్ని మనము యాడ్ చేసుకోవచ్చు. ఈ చిన్న పీసెస్ని ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనము మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే ఇందులో ఉండే వాటర్తో పాటు అవి కూడా మిక్స్ అయిపోయి మనకి మంచిగా జ్యూస్ తయారవుతుంది. అండ్ ఇది ఎంటీ స్టమక్లో తాగితే అయితే చాలా చాలా మంచిదనమాట. సో తర్వాత వడికట్టుకొనేసి మీరు ఇలా గ్లాసులో తీసుకొని ఎంటీ స్టమక్ తాగారనుకోండి, ఎలాంటి హెల్త్ రిలేటెడ్ ఉన్నా బాడీలో డిటాక్సిఫై చేసి సరిచేయడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే కడుపు ప్రాబ్లం, అల్సర్ లాంటి ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకైతే ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి.